నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎప్పటికైనా సరే ఎవరికైనా సరే ఒక సొంత ఇల్లు గూడు ఏర్పరచుకోవాలని చెప్పేసి ఆశ ఉంటుంది. కానీ ఆ దేశంలో మనం చూసుకుంటే కేవలం వంద రూపాయలకే ఇల్లు ఇస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే తాము కలలు కనే నివాసం తక్కువ ధరకే విదేశాల్లో సొంతమైతే ఇంకేముంది, ఎగిరి గంతేస్తారు. ఇలా సొంతింటి కల కోసం కలలు కంటూ ఉన్న ప్రజల కోసం ఫ్రాన్స్ ఒక బంపర్ ఆఫర్ను మన ముందుకు తీసుకొని వచ్చింది. ఆ దేశంలోని అంబర్ట్ అనే పట్టణంలో కేవలం ఒక్క యూరో వంద రూపాయలు చెల్లించి ఇల్లులు కొనుగోలు చేసే అవకాశాన్ని కల్పించింది. ఫ్రాన్స్లోని పుయిడియోడోమ్ ప్రాంతంలో ఉన్న ప్రశాంతమైన సిటీలో ఆంబర్ట్లో రోజురోజుకు తగ్గిపోతూ ఉన్న జనాభాను పెంచేందుకు ఈ కొత్త ప్రయత్నం చేస్తూ ఉన్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. మెరుగైన మౌలిక సదుపాయాల కోసం ప్రజలు నగరాల వైపు తరలి వెళ్లడంతో పంతొమ్మిదవ శతాబ్దం నుంచి ఈ ప్రాంతంలో జనాభా తగ్గుతూ వస్తూ ఉన్నట్లు అంతర్జాతీయ మీడియా వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం ఈ పట్టణంలో ప్రస్తుతం ఆ యొక్క సిటీలో ఆరు వేల ఐదు వందల మంది నివసిస్తూ ఉన్నారు. జనాభాను మరింత పెంచడానికి అక్కడి అధికారులు ఐదేళ్ల ప్రణాళికను రూపొందించారు. ఇందులో భాగంగా ప్రజలకు వంద రూపాయలకే ఇల్లు కొనుగోలు చేసే అవకాశం కల్పిస్తూ ఉన్నారు. జనాభాను పెంచడం, స్థానికంగా పాఠశాలలు, వ్యాపారాలు వంటి వాటిని అభివృద్ధి చేయడం వంటి లక్ష్యాలతో ఈ ఆలోచన చేసినట్లు తెలుస్తూ ఉంది. అయితే ఇల్లు కొనుగోలుకు కేవలం వంద రూపాయలు మాత్రమే అవుతూ ఉన్నప్పటికీ శతాబ్దాల నాటి అక్కడ భవనాలు పునరుద్ధరించడానికి దాదాపు ఇరవై నుంచి యాభై లక్షల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇంటిని కొనుగోలు చేసే సమయంలో కొనుగోలుదారులు ఆ యొక్క ఇంటి పునరుద్ధరణకు కట్టుబడి ఉంటామని తెలియజేస్తూ హామీ ఇవ్వాల్సి ఉంటుంది. ఫ్రాన్స్ ప్రజలతో పాటు విదేశీయులు కూడా ఆంబర్టులో ఇల్లును కొనుగోలు చేయవచ్చు. భవనాల పునరుద్ధరణకు డబ్బు కావాలంటే అక్కడి ప్రభుత్వం తక్కువ వడ్డీకి రుణాలు, పునరుద్ధరణ గ్రాంట్లు వంటి రూపంలో ఆర్థిక సహాయం అందిస్తూ ఉంది. అయితే ఇంటిని కొన్నాక కనీసం మూడు సంవత్సరాల పాటు అక్కడే నివసించాల్సి ఉంటుంది. ఫ్రెంచ్ భాష తెలిసి ఉండడం తప్పనిసరి. కానప్పటికీ అక్కడి స్థానికులు, వ్యాపారులతో కమ్యూనికేషన్ చేయగలిగితే బాగుంటుందని చెప్పి అధికారులు అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇల్లు కొనుగోలు ఆసక్తి గల వ్యక్తులు ఈ ప్రాజెక్టును పర్యవేక్షిస్తూ ఉన్న అంబర్ట్ టౌన్ హాల్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా సరే కానీ జనాభా తగ్గుతూ ఉన్నారని చెప్పేసి ఫ్రాన్స్ ఆ యొక్క దేశానికి సంబంధించిన ప్రజలకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. అలాగే విదేశీయులు కూడా వెళ్ళి ఇల్లు కొనుగోలు చేయవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.